రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిందని బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్ అన్నారు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభకు ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలివస్తున్నారని అన్నారు. వరంగల్లో జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభకు తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తండు సైదులుగౌడ్ నాయకత్వంలో తిప్పర్తి మండలం నుండి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివెళ్లారు. వారు తరలివెళ్లే వాహనాలను బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ అంటేనే తెలంగాణ అని, తెలంగాణ అంటే కేసీఆర్ అని, ఆయన నాయకత్వంలో పదేళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారని అన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతుల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారిందని, అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేలా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభను విజయవంతం చేయడానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గుండు వెంకన్న, ఏసబోయిన కృష్ణారావు, సిరసవాడ సైదులు, వెలుగుపల్లి శ్రీనివాస్, చాకటి బాలరాజు, కొమ్ముగిరి, ఊదరి శ్రీకాంత్, బైరగోని శ్రీను, వల్లపురెడ్డి మధుకర్ రెడ్డి, గుండు రవి, పోలగోని వెంకన్న, పాల్వాయి సంజీవరెడ్డి, ఉయ్యాల జానయ్య, పోలగోని శ్రీను, వల్లపురెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కస్పరాజు సైదులు, పోలగోని సత్తయ్య గౌడ్, వల్లపురెడ్డి పెద్దిరెడ్డి, కాసాని సత్తయ్య గౌడ్, ప్రసాద్, చెరుకుపల్లి సురేందర్, దుప్పలపల్లి సైదులు, కస్పరాజు రమేష్, నాగరాజు, పల్లె కృష్ణయ్య, వంగూరు రవి, వంగూరి మధుసూదన్, మైనం ఎల్లేష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు నల్గొండ నియోజకవర్గం నుండి తిప్పర్తి మండలం నుంచి భారీ ఎత్తుగా వరంగల్ బహిరంగ సభకు తరలించడం జరుగుతుంది. ఈ యొక్క సభ రైతులను మేలుకొనుకోవడానికి మరియు రైతులు జరుగుతున్న అన్యాయాలని మన యొక్క ఈ యొక్క పథకాలన్నీ అడుగున పడేసి ఎంతో ఇబ్బంది పెడుతున్నటువంటి విషయం గురించి ఈరోజు కేసీఆర్ గారు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్. ఈరోజు తెలంగాణ ఎంతో ముందుకు తీసుకొచ్చి చేసి పదేళ్లలో కాపాడి దాని యొక్క పునరుద్ధరించిన దాన్ని అటువంటి దాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నిట్ట నిలువున ముంచి రైతులను ఎంతో ఎండగట్టేసి ఆగమం చేసే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇవాళ యొక్క కేసీఆర్ గారి సభను విజయోత్సవం చేయడానికి భారీ ఎత్తున మేము అందరం తరలి వెళ్తున్నాము. ఈ యొక్క తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ తెలంగాణ రాబోతుంది. ఇది ఇది నిదర్శనం అని తెలుస్తున్నాం.